కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. సత్యసాయి జిల్లా madakasira మండల పరిధిలోని భూతప్పల ఉత్సవం ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. జిల్లేడుగుంట భక్తరహళ్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించే భూతప్పల ఉత్సవానికి భక్తులు ప్రత్యేక ప్రాధాన్యతనిస్తారు. కోరిన కోర్కెలు తీర్చే దేవుడిని భక్తి శ్రద్ధలతో కొలిచే ఇక్కడి జనం భూతప్పల పాద స్పర్శ కోసం బారులు తీరుతారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులు భూతప్పల పాద స్పర్శతో తమ దీర్ఘకాల రోగాలు నయమవుతాయని నమ్ముతారని అంటున్నారు ఇక్కడి స్థానికులు. లక్షలు వెచ్చించి వైద్యం చేయించుకున్న నయం కాని రోగాలు కూడా ఇక్కడి స్వామివారిని దర్శించుకుంటే నయమవుతాయని చెబుతున్నారు.
ఎర్రభూతాలు నల్లభూతాలు దానికి సంబంధించి దాన్ని ఆనాటి నుండి సంతానం కలుపుకునే వాళ్ళు, ఆరోగ్యం బాగలేకుండా వాళ్ళు, అటువంటి వారంతా స్వామి భూతప్పలు కాలు స్పర్శ తగిలితే సంతానం అవుతుందని ఇది పురాతన నుండి ఆనాటి నుండి జరుగుతున్న అనావైతే. ఆనాటి నుండి ఎంతోమంది కొన్ని ఉదాహరణకి మేము అర్చకులు కనుక మాకు కొద్దిమంది ఎంతోమంది వచ్చి భక్తాలు తెలుపుతుంటారు. స్వామి బెంగళూరులో ఆ హాస్పిటల్ పెట్టి ఈ హాస్పిటల్ పెట్టి 5 లక్షలు పెట్టి మేము 6 లక్షలు పెట్టి మేలు కాకుండా భూతప్పుల కింద పడుకుంటే ఆరోగ్యం మేలైందని కొన్ని ఎంతోమంది సందర్భాలు ఈవో గారి దృష్టికి తీసుకురావడం అయింది, మా దృష్టికి తీసుకురావడం అయింది, చైర్మన్ దృష్టికి.
Madakasira మండల పరిధిలోని భక్తరహళ్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో భూతప్పల ఉత్సవం ఎంతో ఘనంగా నిర్వహించారు. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర ప్రాంతాలకు చెందిన వేలాది మంది భక్తులు ఈ ఉత్సవాలకు తరలివచ్చారు.
నా పేరు భాగ్యలక్ష్మి, నాది హిందూపూర్. పర్స్ కోసం వస్తే ఇక్కడ భూతప్పల కాళీస్పర్శ తగిలితే మన అనుకున్న కోరికలు నెరవేరుతాయని చెప్పడం వల్ల ఇక్కడ వచ్చి కూర్చున్నాం.
ఈ ఉత్సవాల్లో భాగంగా భక్తులు ఎంతో నియమ నిష్టలతో దేవుణ్ణి దర్శించుకుంటారు. ఆలయ పూజారి దేవతా విగ్రహాలను ఇంటి నుండి ఆలయానికి ఊరేగింపుగా తీసుకొస్తారు. ఈ సందర్భంగా భూతప్పల ఖడ్గం చేత ధరించి హాహాకారాలు చేస్తూ తడిబట్టలపై పడుకుని ఉన్న మహిళల వీపుపై నృత్యాలు చేస్తూ భూతప్పల పాద దర్శనం, పాద స్పర్శ కోసం పరితపించే భక్తుల సన్నివేశాలు అందరినీ ఎంతగానో ఆకర్షిస్తాయి. భూతప్పల పాదస్పర్శ తగిలితే పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారని, దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని, పెళ్లి కాని వారు తమ కోరికలు కోరితే తీరుతాయని మొక్కుబడులతో నమ్మకంతో భక్తులు పెద్ద ఎత్తున భూతప్పల పాదస్పర్శ కోసం దారి పొడవునా పడుకుని ఉంటారు.
భక్తులు ఉపవాస దీక్షలు పాటించి స్వామివారికి పూజలు నిర్వహిస్తారు. అనంతరం చన్నీటి స్నానం ఆచరించి తడిచిన దుస్తులతోనే చేతిలో అరటిపళ్ళు, తమలపాకులు, అగరబత్తులు పట్టుకొని రోడ్డుపై బోర్లా పడుకుని ఉంటారు. భూతప్పల ఉత్సవంలో భాగంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఇద్దరు భూతప్పలు ఉత్సవ విగ్రహాల ముందు కత్తులతో భక్తులపై నుంచి నృత్యం చేసుకుంటూ వెళతారు.
నుంచి వచ్చినాము. ఇక్కడ వస్తే నమ్మకం, ఇక్కడికి వస్తే మన నమ్మకం, మనం ఏమైతే కోరిక కోరుకున్నామో ఆ నమ్మకం నెరవేరుతుంది అనే దానికోసం వచ్చినాం. భూతప్పల వల్ల కాళ్ళు తగిలితే అది నెరవేరుతుంది అనే ఒక దీంతో వచ్చినాం.
బిస్కాన్ పల్లె కాళ్ళు నొప్పులు, కడుపు నొప్పి, మాకు భూతప్పల్లో కాళ్ళు తొక్కితే పోతుందని వచ్చినాము.
ప్రతి సంవత్సరం భక్తరహಳ್ಳಿ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో భూతప్పల ఉత్సవం ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాలకు ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి తమ మొక్కుబడులు తీర్చుకుంటూ ఉంటారు. ఈ సందర్భంగా ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పెద్ద ఎత్తున పోలీసు బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు.